సాహితీ మిత్రులందరికీ pravahavani audio book స్వాగతం. సాహిత్య పత్రికలు నడిపేటప్పుడు ఒక్కొక్కసారి చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. సరే, దానికి సంబంధించిన మార్కెటింగ్లు, ఫైనాన్స్లు అవన్నీ పక్కన పెడితే, మేము ప్రతి నెల ఇన్ని పేజీలతోటి పత్రిక ప్రచురిస్తాము అని అన్నప్పుడు ఒక్కొక్క సందర్భంలో ఏమవుతుందంటే దానికి సరిపడినన్ని వ్యాసాలు రావు. అలా రానప్పుడు ఏం చేస్తాము, చేయి చేసుకోక. అలా చేయి చేసుకున్న సందర్భాల్లో ఒక్కొక్కసారి రెండు వ్యాసాలు కూడా చేయి చేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఒక వ్యాసం మన పేరుతోటి, ఇంకో వ్యాసం ఇంకోళ్ళ పేరుతోటి, ఇలా రకరకాల జిమ్మిక్కులు చేయవలసిన అవసరం కూడా ఏర్పడుతుంటుంది. అలాంటిదే మనకి మే 2000 సంవత్సరం మే నెలలో pravahavani ప్రచురించడానికి తగినన్ని సాహిత్య వ్యాసాలు రాకపోవడం వల్ల చేయి చేసుకున్నా. ఆ చేయి చేసుకున్నదే kshemendruడి సిలబస్. ఒక వ్యక్తి కవి కావాలనుకున్నా, రచయిత కావాలనుకున్నా, విమర్శకుడు కావాలనుకున్నా, ఏం కావాలనుకున్నా, అంటే సాహిత్య ప్రపంచానికి సంబంధించి కావాలి అనుకుంటే kshemendrudu కొన్ని విషయాలు చెప్పాడు. వాటిని ఈ వ్యాసంలో మరొక పేరుతోటి, అంటే ఒక ఏమంటాం, వేరే పేరుతోటి రాయవలసి వచ్చింది. దాన్ని ఇప్పుడు మీకు అందిస్తున్నాను. నువ్వు రాసిందే ఇప్పుడు అర్జెంటుగా ఎందుకు అందించాలి అని అనుకోవచ్చు. కానీ మనం వరుసగా కవి గురించి, విమర్శకుడు గురించి మాట్లాడుకుంటూ వెళుతున్నాం కాబట్టి ఈ మౌలికమైన అంశం కవి లేదా విమర్శకుడు వీళ్ళకి సంబంధించిన తత్వం, వీళ్ళకి కావాల్సిన శిక్ష, శిక్ష అంటే పనిష్మెంట్ కాదు, ట్రైనింగ్, అవి ఎలా ఉండాలి అని అనుకుంటున్నాం కాబట్టి ఈ వరుసలో దీన్ని పెట్టాను. ఇప్పుడు మనం ఆ వ్యాసంలోకి ప్రవేశిద్దాం. ఆ వ్యాసం అయిపోయిన తర్వాత ఒక విషయాన్ని కూడా నేను ప్రస్తావిస్తాను. ముందుగా వ్యాసంలోకి వెళదాం. kshemendruడి సిలబస్. ఔచిత్య విచార చర్చ అనే గ్రంథంతో కావ్యంలోని ఔచిత్య అనౌచిత్యాలను ప్రదర్శించిన kshemendrudu కవికంఠాభరణం అనే మరో గ్రంథంలో కవులకు అవసరమైన కొన్ని విషయాలు చెప్పాడు. ఇలాంటి గ్రంథాలను kavishikshaలు అంటారు. అంటే కవులకు సిలబస్ అన్నమాట.
Kshemendruni ఈ గ్రంథంలో 5 విభాగాలున్నాయి. వాటికి సంధులు అని పేరు పెట్టాడు. వాటిలో శిక్షాకథనం రెండవది. దీనిలో కవులు ఏ ఏ మార్గాల ద్వారా కవిత్వ పటుత్వాన్ని వృద్ధి చేసుకోవాలో Kshemendrudu చెప్పాడు. అయితే ఇది కేవలం కవులకే కాదు, కవిత్వాన్ని సాహిత్యాన్ని తూకం వేస్తున్నాము అనుకునే విమర్శకులకు కూడా ఆచరణీయాలైన విషయాలే. ఈ విభాగంలో Kshemendrudu ముందుగా 5 రకాల కవులను గురించి చెప్పాడు. వీరిలో ఛాయోపజీవి అనేవాడు పూర్వుల కవిత్వంలోని ఛాయలను స్వీకరించి చెప్తాడు. పదకోపజీవి అనేవాడు పూర్వరచనలలోని పదప్రయోగాలు యథాతథంగా తీసుకుని రచన చేస్తాడు. పాదోపజీవి అనేవాడు పూర్వరచనలలో పాదాలనే తీసుకుంటాడు. సకలోపజీవి అనేవాడు పూర్వరచనలలోని శబ్దార్థాలు రెండూ స్వీకరిస్తాడు. అయితే నిరంతర అభ్యాసాదుల వల్ల స్వయమైన ప్రతిభ పెంపొందించుకుని స్వంత గొంతుతో కవిత్వం చెప్పేవాడు ఐదవ వాడైన భువనోపజీవ్యుడు. ఆ విధంగా ప్రాప్తగిరః కవే శిక్షాస్తావదాహ, వాక్కును పొందిన కవి ఆచరించవలసిన వాటిని చెబుతున్నాను అంటూ Kshemendrudu కొన్ని విషయాలు చెప్పాడు. వాటిలో పూజ, ఆరాధన, వ్రతాది విషయాలను పక్కన ఉంచి మిగిలిన వాటిని చూద్దాం. కవికి వివేకం అంటే మంచి చెడ్డలను వింగడించి చూపే నేర్పు ఉండాలి, అభ్యాసం ఉండాలి. అధిక శ్రమ లేకుండా ఆత్మవిశ్వాసంతో కావ్యకల్పన చేయగలిగి ఉండాలి. ఇవన్నీ ఎలా లభిస్తాయి? పాఠ పరకృతస్య, ఇతరుల కృతులను రచనలను పరిశీలించాలి. కావ్యాంగ విద్యాధిగమః, కావ్యానికి సహాయభూతములైన వివిధ విషయాలను తెలుసుకుని ఉండాలి. మంచి కవులతో సహవాసం చేయాలి. మహాకావ్యాల భావాన్ని పదే పదే నెమరు వేస్తూ ఉండాలి. దీనికి అవసరమైనది సౌమనస్యం, మంచి మనస్సు ఉండాలి. అది లేకపోతే పరుల కావ్యాలలో దోషాలు ఎన్నడం, మహాకావ్యాలనైనా తిరస్కరించడం వంటివి సంభవిస్తాయి కదా. ఇక్కడ ఈ వ్యాసంలో లేని ఒక మాట చెప్తాను. దీనికి అవసరమైంది సౌమనస్యం అన్నాడు. అంటే మంచి మనస్సు ఉండాలి. అది లేకపోతే పరుల కావ్యాలలో దోషాలు ఎన్నడం, మహాకావ్యాలనైనా తిరస్కరించడం వంటి సంభవిస్తాయి కదా అన్నాడు కదా. ఇప్పుడు ఈ వ్యాసంలో లేని మాట ఒకటి ప్రస్తావిస్తున్నాను.
కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షం రాస్తూ అందులో ఒక పద్యం రాశారు ప్రారంభంలోనే. ఆ పద్యంలో కొన్ని షరతులు పెట్టాడు. ఈ లక్షణాలుంటే ఈ కావ్యాన్ని చదవండి అని. దాంట్లో ఒక మాట అంటాడు, సదమల బుద్ధికిన్ బహుళ శాస్త్ర రహస్య వివేకమబ్బినన్. ఈ బహుళ శాస్త్ర రహస్య వివేకాన్ని పక్కన పెడితే సత్ అమల బుద్ధికిన్, సత్ అమల బుద్ధి, అది సద్బుద్ధి అయి ఉండాలి, అది అమలమై ఉండాలి, మలినాలు లేకుండా ఉండాలి. అదే ఇక్కడ kshemendrudu చెప్పిన సౌమనస్యం. మళ్ళీ వ్యాసంలోకి వెళ్దాం. తరువాత ఇతర కళలకు సంబంధించిన విషయాలను కూడా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. దానికి నాటకాభినయ ప్రేక్ష, నాటకాదులను చూడాలి. అభినయ విశేషాలను తెలుసుకోవడానికన్నమాట. లేకపోతే ఒక్కొక్క మనస్థితిలో ఒక్కొక్క పాత్ర హావభావాలు ఎలా ఉంటాయో వర్ణించడానికి ఎలా వీలవుతుంది? గీతేనాత్మాధివాసనం, సంగీతంలో ఆత్మను నివసింపజేయాలి. అప్పుడే తన కవితలో మధుర లయను సృష్టించగలడు. చారు చిత్ర పరీక్షణం, మంచి చిత్రాలను పరిశీలించాలి. చిత్రకారుడు తన కళా సృష్టి ద్వారా ప్రదర్శించిన ప్రత్యేకతను పరిశీలించడం ద్వారా కవి ఒక సన్నివేశాన్ని శబ్దాలలో రూపుకట్టించడానికి తగిన పునాది లభిస్తుంది. శిల్పినాం కౌశల ప్రేక్ష, అలాగే శిల్పుల నేర్పరితనాన్ని పరిశీలించాలి. ఆ తరువాత కవికి లోకాచార పరిజ్ఞానం అవసరం అన్నాడు. నన్నయ్య గారన్న లోకజ్ఞాత అన్నమాట. లోకంలోని వారు ఎలా ప్రవర్తిస్తున్నాడో పరిశీలించాలి. పాత్రలన్నీ లోకంలోనివే కదా, దానికి ఏమి చేయాలి? వీరయుద్ధావలోకనం, వీరులు చేసే యుద్ధాన్ని చూడాలి. ఇంట్లో కూర్చుని కార్గిల్ యుద్ధాన్ని వర్ణించడం ఎలా? శోక ప్రలాప శ్రవణం, దుఃఖంతో పొరలిపోయేవారి ఆక్రందనలను స్వయంగా వినాలి. లేకపోతే కావ్యంలో వర్ణించే దుఃఖాలాపాలన్నీ ఊహాజన్యాలుగా కృత్రిమంగా తయారవుతాయి. శ్మశానారణ్య దర్శనం, శ్మశానాలను అరణ్యాలను దర్శించాలి. అప్పుడే వాటి సహజ దృశ్యం కావ్యంలోకి రాగలదు. ఇంకా ఆలోక పత్రలేఖాద్యౌ గోష్ఠీ ప్రహసనజ్ఞత ప్రేక్షా ప్రాణిస్వభావానాం అంటాడు. పత్రాలు, రాతకోతల విజ్ఞానం, సభల పరిజ్ఞానం, ప్రహసనాల తెలివిడి, వీటితో పాటు ప్రాణుల స్వభావాన్ని తెలుసుకోవడం కవులకు అవసరం. అంతేకాదు, ప్రకృతి విషయంగా సముద్రాదులు ఎలా ఉంటాయో, సూర్య చంద్ర తారకల గతులు ఎలా సాగుతుంటాయో, అన్ని ఋతువులు ఎలా శోభిస్తాయో తెలుసుకోవాలి అంటాడు kshemendrudu.
ఇవన్నీ ఉండగా జనసంఘాభిగమనం దేశ భాషోపజీవనం కూడా అత్యవసరమే అంటాడు. జనాలతో కలిసి తిరగకపోతే వారి ప్రవర్తనలు, స్వభావాలు, మాట తీరులు ఎలా తెలుస్తాయి మరి? అలా జనాలలో తిరగడంతో పాటు దేశభాషలు ఆధారం చేసుకోవాలట. పండితులను కోశాలు చూసిన వారే కానీ దేశాలు చూసిన వారు కాదు అనటంలోని పరమార్థం ఇదే. జనం మాట్లాడే భాష తెలిసి ఉండాలి. దానిని కావ్యంలో ప్రయోగించడం వల్ల సహజత్వం సిద్ధిస్తుంది. కవిగా తయారు కావాలనుకున్నవాడు ఏం చేయాలో ప్రథమ సంధిలో చెప్పినప్పుడు కూడా kshemendra ఈ విషయాన్ని ప్రస్తావించాడు. గీతేషు గాథాస్వధ దేశ భాషా కావ్యేషు దద్యాత్ సరసేషు కర్ణం. గీతాలకు, గాథలకు, దేశభాషా కావ్యాలకు సరసమైన చెవిని సమర్పించాలన్నాడు. తరువాత కృత సంశోధనం ముహుహు, తన రచనను పదే పదే చక్కగా శోధించాలి. అంటే తప్పొప్పులను గుర్తించుకుంటూ మరింత మెరుగుపెట్టుకోవాలి. రాసేదేదో ఒక్కసారి రాసి పారేస్తాం, మళ్ళీ మళ్ళీ ఎవడు చూస్తాడు అనే లక్షణం పనికిరాదన్నమాట. అలాగే కవి పరాధీనుడు కారాదు. ఇతరుల అధీనంలో ఉన్నవాడు స్వీయాభిప్రాయాలను నిష్కర్షగా ప్రకటించలేడు. అవన్నీ అలా ఉండగా ప్రధానమైన మరో విషయం కూడా kshemendra ప్రస్తావించాడు. అతృష్ణత నిజోత్కర్షే పరోత్కర్ష విమర్శనం ఆత్మశ్లాఘా శృతౌ లజ్జ పరశ్లాఘానుభాషణం. తనకు కీర్తి ప్రతిష్టలు రావాలని, నలుగురు తనను గొప్పవాడని అనాలనే కోరిక కవికి ఉండకూడదట. అలాగే పరుల గొప్పదనాన్ని విమర్శించాలట. ఇక్కడ విమర్శించడం అంటే దూషించడం కాదు, వారికి ఆ గొప్పతనం ఎలా సిద్ధించింది అని కూలంకషంగా పరిశీలించాలి. తనలో లేని వారిలో ఉన్న ఉత్కర్షకారక గుణాలను గుర్తించి వాటిని తనలో పెంపొందించుకోవడానికి కృషి చేయాలని ఆయన భావం. తనను ఎవరైనా ప్రశంసిస్తే ఆ ప్రశంసా వాక్యాలకు సిగ్గుపడాలట. అంతేగాని ఓహో నా అంతటి వాడు లేడు అని విర్రవేగకూడదన్నమాట. అదేవిధంగా తన ఎదుట ఎవరైనా పరులను ప్రశంసిస్తే ఆ ప్రశంసానుగుణంగా మాట్లాడాలి కానీ తద్విరుద్ధంగా పలుకాడకూడదు. అలా చేయటం వల్ల తనను ఈర్ష్యాళువని ఇతరులు భావిస్తారు. అందుకే వైర మత్సర వర్జనం అని అంటాడు తర్వాత. శత్రుత్వాలను మాత్సర్యాలను వదిలివేయాలి. అయితే పరోన్మేష జిగీష, ఇతరుల గొప్పతనాన్ని జయించాలనే కోరిక ఉండాలట. అంటే వారికన్నా గొప్పదనాన్ని పొందడానికి సర్వాత్మన కృషి చేయాలన్నమాట. దానికి ఏమి చేయాలి అంటే వ్యుత్పత్తి సర్వశిష్యత, వ్యుత్పత్తిని సాధించుకోవడానికి ఎల్లరకు శిష్యునిగా వ్యవహరించాలి. అంటే మనం నేర్చుకోవాల్సింది ఏమీ లేదు అనే అహంకారం పనికిరాదన్నమాట. ఇక కవితా పఠనం విషయానికి వస్తే ఆయన ఎంత జాగ్రత్త పడ్డాడో అర్థమవుతుంది. పాఠస్యావసరజ్ఞత్వం శ్రోతృచిత్తానువర్తనం ఇంగితాకారవేదిత్యముపాదేయ నిబంధనం. కవితలు చదివేటప్పుడు సమయాన్ని గుర్తించాలి. ఎంతసేపు తన కవిత్వం వినగలుగుతారో అది గుర్తించాలి. దానికి వినేవారి చిత్తస్థితిని గమనించి దానికి అనుగుణంగా కవితా పఠనం చేయాలి. వారి ఇంగితాన్ని గమనించాలి. మొదట మనస్థితిని గమనించమన్నాడు. తరువాత ఇంగితాన్ని, అంటే వారి ప్రవర్తనను, వారి చేష్టలు మొదలైన వాటిని గుర్తించాలన్నాడు. తన కవిత్వం విని జనం చప్పట్లు కొడితే అవి సెహబాసులో, ఇక చాలు బాబోలో గుర్తించగలగాలి. ఆ కవిత్వంలో ఇతరులు స్వీకరింపదగిన దానినే కూర్చాలి. లేకపోతే రెండో రకం చప్పట్లే సిద్ధిస్తాయి. ఇతరుల కవిత్వాన్ని ఏసడించి పారేయకుండా చదవాలి. పరసూక్త పరిగ్రహ, దానికి తోడుగా ఆశాపాశ పరిత్యాగ, ఆశను వదిలివేయాలి. కవికి ఆశలుంటే వాటిని సాధించుకునే ప్రయత్నంలో ఎంత పతనమవుతాడో, ఎందరికి బాకాలు ఊదవలసి వస్తుందో మనందరికీ తెలిసిందే. అందుకే కవి ఎట్టి పరిస్థితుల్లోనూ యాచించకూడదు. తనను ఇతరుల దృష్టిలో దిగజార్చే గ్రామ్య పద ప్రయోగాలు చేయకూడదు. అయాచకత్వమగ్రామ్య పదాలాప కథాస్వపి. అంతేకాదు, పరాక్షేప సహిష్ణుత్వం, ఇతరుల విమర్శలను సహించగలిగి ఉండాలి. నిర్వికారత ఉండాలి. అవికథనత, తన గొప్పలు చెప్పుకోకూడదు. ఇలాంటి విషయాలు kshemendra మొత్తం 100 చెప్పాడు. వాటిలో కొన్ని ఇవి. ఈ లక్షణాలు కవి కాదలుచుకున్నవాడికి ఎంత అవసరమో ఆ సాహిత్య సృష్టిని విమర్శింపబూనుకున్న విమర్శకునికి అంతే అవసరం. మేము చెప్పిందే వేదం అనే విమర్శకులు వారి వారి పలుకుబడులను బట్టి పాఠ్య గ్రంథాలుగా, సంప్రదింపు గ్రంథాలుగా కొన్నాళ్లు చలామణి కావచ్చు. మరింత పలుకుబడి కలవాడు వాటిని బీరువాల్లోకి తోసేస్తాడు. ఇతరులు చెప్పిన దానిని ఓపిగ్గా వినటం, వారు చెప్పిన దానిలో ఉన్న మంచి విషయాలను గ్రహించటం లేని కవి విమర్శకుడు ఇద్దరూ కీర్తి పొందుతారేమో గాని యశస్సును పొందలేరు.
కీర్తి, యశస్సు రెండు భిన్న విషయాలు. తత్కాలమునందు వచ్చేది కీర్తి, అనంతర కాలమందు మిగిలేది యశస్సు. అందుకే కాళిదాసు అంతటి వాడు కవియశ ప్రార్థీ అన్నాడు. ఆ లక్షణం లేకపోతే కవి, విమర్శకుడు ఇద్దరూ కాలాంతరంలో నస్మరంతిగాళ్లే అయిపోతారు. ఇది ఈ వ్యాసం. ఇక్కడ ఈ వ్యాసం తరువాత ఒక మాట చెప్తానని అన్నాను. నేను 1991లో ఆంధ్రప్రభ సచిత్రవార పత్రికలో చేరాను. అప్పుడు ఆ సంస్థ సమ్మెలో ఉన్న కాలంలో చేరాను. అప్పుడు ఆంధ్రప్రభ దినపత్రికకి, సచిత్ర వారపత్రికకి రెండిటికీ కూడా మాన్యులు పొత్తూరు వెంకటేశ్వరరావు గారు సంపాదకులుగా ఉండేవారు. ఇక దినపత్రికకి విఠాల వాసుదేవ దీక్షితులు గారు, ఈ సచిత్ర వారపత్రికకి వాకాటి పాండురంగారావు గారు డిప్యూటీ ఎడిటర్లుగా ఉండేవారు. ఆ కాలంలో నేను చేరాను. సమ్మె ముగియడానికి ముందే, కొద్ది రోజుల ముందే మాన్యులు పొత్తూరు వెంకటేశ్వరరావు గారు పదవీ విరమణ చేశారు. అప్పుడు దినపత్రికకి విఠాల వాసుదేవ దీక్షితులు గారిని సంపాదకులుగా ప్రమోట్ చేశారు. కానీ ఆంధ్రప్రభ సచిత్రవారపత్రిక డిప్యూటీ ఎడిటర్గా ఉన్న వాకాటి పాండురంగారావు గారిని డిప్యూటీ ఎడిటర్గానే ఉంచారు. ఇది ఒక మాట. వాకాటి పాండురంగారావు గారు చాలా కథలు రాశారు. ఒకసారి ఏదో కథల గురించి ఆయనకి నాకు మధ్య ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన ఎవరినీ కూడా నా కింద పనిచేస్తున్నాడు అనేవారు కాదు, నాతో పనిచేస్తున్నాడు అనేవారు. ఒక మిత్రత్వ భావన అనేది చాలా గొప్పగా ఆప్యాయంగా వారితోటి నాకు లభించిన ఒక అదృష్టం. ఆయన ఒక మాట అన్నారు ఆ కథల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు, ఇంట్లో కూర్చుని కథలు రాస్తే కథలు ఎలా పుడతాయి? నిజంగా నువ్వు మంచి కథ రాయాలి అనుకుంటే పల్లెటూరికి వెళ్ళే బస్సు, ఎర్ర బస్సులు అంటాం కదా ఇప్పుడు, అది ఎక్కు, ఓ ఊరికి వెళ్ళు, ఈలోపు నీకు ఆ బస్సులో కనీసం 2-3 కథలు దొరుకుతాయి. అలాగే ప్లాట్ఫామ్ టికెట్ కొనుక్కుని రైల్వే స్టేషన్కి వెళ్ళు, ఓ గంట 2 గంటలో అటు ఇటు తిరుగు, అక్కడ కూడా నీకు 2-3 కథలు దొరుకుతాయి. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది కదా, దానిలో జనరల్ వార్డుకి వెళ్ళు, పరిశీలించు, అక్కడ కూడా నీకు కథలు దొరుకుతాయి. ఏదైనా ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు ఏదో ఒక రిజర్వేషన్ చేసుకుని రైల్లో, అదేదో సెకండ్ ఏసీలో థర్డ్ ఏసీలో అలా వెళ్ళకు. టిక్కెట్ కొనుక్కుని జనరల్ బోగి ఎక్కి ప్రయాణం చెయ్యి. ఖచ్చితంగా నీకు అక్కడ కథలు దొరుకుతాయి. ఇది నీ కథలకి ముడిసరుకు. నేను చూస్తున్నాను చాలా సందర్భాల్లో, అంటే ఆయన అన్నమాట, నేనంటే నేను కాదు ఆయన. నేను చాలా కాలంగా చూస్తున్నాను ఈ తెలుగు కథకులు ఎవరో కూడా ఒక డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ దగ్గర కనపడరు, ఒక సంగీత కచేరీలో కనపడరు, ఒక ఆర్ట్ గ్యాలరీ ఆ చిత్రకళా ప్రదర్శనల్లో కనపడరు. బహుశా ఇవన్నీ అక్కర్లేదు, వీటన్నిటికీ మేము అతీతం అనుకుంటారేమో వాళ్ళు. కానీ ఇవన్నీ చూడాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే కథలో ఎక్కడ ఏ సందర్భానికి ఏ కళారూపం అవసరమవుతుందో దానిని వాక్య రూపంలోకి అనువదించుకోగలిగిన ఒకానొక తాహతు ఏర్పడుతుంది ఆ రచయితకి, కథా రచయితకి. కానీ వీళ్ళకి ఇవేం పట్టట్లేదు అన్నారు. ఇది ఎప్పుడు? 1991 నేను ఆగస్టు 5 చేరాను. ఆ తర్వాత కొద్ది రోజులకి, పోనీ కొన్ని నెలలకు అనుకుందాం, మొత్తం మీద 1991వ సంవత్సరంలో వాకాటి పాండురంగారావు గారు కథల విషయంలో, కథా రచన విషయంలో నాతోటి మాట్లాడిన మాటలు ఇవి. అయితే ఇవన్నీ ఆయన 11వ శతాబ్దంలో kshemendra డు వ్రాసిన కవికంఠాభరణం చదివి దాని నుంచి చెప్పారా అంటే ఖచ్చితంగా కాదు. ఆయన సంస్కృత సాహిత్యం చదవలేదు. అందులోనూ ఏమన్నా తెలుగో ఇంగ్లీషో వాటి ట్రాన్స్లేషన్స్తో చదివారేమో కానీ ఇలాగా ఒక kshemendruడి కావ్యశిక్ష, kavishiksha ఇలాంటి పుస్తకాలు ఆయన చదవలేదు, నాకు తెలుసు. తర్వాత కొన్నాళ్ళకి నేను ఈ కవికంఠాభరణం మరొకసారి తిరగేస్తున్నప్పుడు నేను ఆయన్ని అడిగాను కూడా, మీరు kshemendruడి కవికంఠాభరణం చదివారా అని. చదవలేదు, ఏముంది అందులో అన్నారు ఆయన. ఆయన అబద్ధం చెప్పడుగా కనుక ఖచ్చితంగా ఆయన కవికంఠాభరణం చదవలేదు. చదవకపోయినా ఓ కథా రచయితకు కావాల్సిందేమిటో వాకాటి పాండురంగారావు గారు చెప్పారు. అటు kshemendrudu చెప్పింది, ఇటు వాకాటి పాండురంగారావు గారు చెప్పింది అన్ని శతాబ్దాల తరువాత రెండు అంశాలు ఒకటే. నిజంగా కవి కావాలనుకున్నా, కథా రచయిత కావాలనుకున్నా, విమర్శకుడు కావాలనుకున్నా అటు kshemendrudu చెప్పిన అంశాలు, ఇటు వాకాటి పాండురంగారావు గారు చెప్పిన అంశాలు రెండిటిని దృష్టిలో పెట్టుకుని దానికి తగిన సాధన చేస్తే క్రమంగా అధ్యయనంతో పాటు క్రమంగా మంచి కథలు రాయగలుగుతారు, మంచి కవిత్వం చెప్పగలుగుతారు, సద్విమర్శ చేయగలుగుతారు.
ఇవేమీ మాకు అక్కర్లేదు అంటే ఇందాక వ్యాసంలో చివర చెప్పినట్టుగా నస్మరతిగాళ్ళు అయిపోతారు. తరువాత వీడియోలో విమర్శకుల గురించే ఒక ప్రత్యేకమైన వ్యాసం ప్రవాహవాణిలో వచ్చింది, దాన్ని మీకు అందిస్తాను. సందర్భం ఏమిటంటే మనకందరికీ తెలుసు తిరుపతి వెంకట కవులు, వారిలో చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు. ఆయన మహాశివరాత్రి నాడు శివైక్యం చెందారు. ఆ సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారు రాసిన ఒక వ్యాసాన్ని, అది కూడా విమర్శకుడికి సంబంధించే ఆ వ్యాసాన్ని మీకు అందిస్తాను. అక్కడితోటి కవిత్వం ఏమిటి, కవులు ఎన్ని రకాలు, విమర్శకుడు ఎలా ఉండాలి, ఇలాంటి మౌలికమైన అంశాలన్నీ పూర్తి చేసుకుని మనం నేరుగా సాహిత్య విమర్శ వ్యాసాలలోకి ప్రవేశిద్దాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.